మీ కోటింగ్ ప్రీమియర్ కార్ స్టూడియో ఫర్ కాంటాక్ట్ గుప్త నిధుల తవ్వకాల్లో బంగారం మెరిసింది కానీ ఆ మెరుపు ఎవరికంట్లో పడింది గుప్త నిధుల కోసం ఆశపడ్డారు తవ్వారు రాగి బిందె దొరికింది పంచుకునేదాకా బానే ఉంది కానీ వాటాల దగ్గర తేడగొట్టింది కథ పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది వీడియోలు వైరల్ అయ్యాయి కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే బంగారం ఎక్కడుంది ఏమైంది పోలీసులు ఈ విషయాన్ని ఎందుకు బయటపెట్టలేదు ములుగు జిల్లాలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ మంగపేట మండలం చెందినటువంటి ఒక ఆటో డ్రైవర్ మరో నలుగురితో కలిసి మహారాష్ట్రలోని సిరివంచ సమీపంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపాడు ఐదు రోజుల పూజల తర్వాత ఒక రాగి బిందె లభించింది అందులో భారీగా బంగారం ఉంది దొరికిన బిందెపై దృష్టి ఉందని నమ్మించి దాన్ని మంగపేటకు తరలించారు ఓ బొప్పాయి చెట్టు కింద పాతిపెట్టారు అక్కడ మూడు కోళ్లను బలిచి పూజలు చేశారు అయితే ఆటో డ్రైవర్ తనతో పాటు వచ్చిన వాళ్ళకి వాటా ఇవ్వటానికి నిరాకరిస్తుండటంతో మూడు నెలల తర్వాత విషయం ఇప్పుడు బయటకు వచ్చింది మరుసటి రోజు వాటాల పంపకాల్లో ముఠా సభ్యుల మధ్య గొడవ జరగటంతో విషయం ఇప్పుడు పోలీసుల వరకు వెళ్ళింది అయితే ఆ తర్వాత ఏం జరిగిందన్నది మిస్టరీగా ఉంది పోలీసులు ఈ విషయంపై సీక్రెట్గా విచారణ జరుపుతున్నారు పోలీసులు విచారణ చేస్తున్నప్పటికీ ఆ బంగారం ప్రస్తుతం ఎక్కడ ఉంది ఎంత రికవరీ చేశారు అన్న విషయాలు గోప్యంగా ఉంచడం మరింత అనుమానాలకు తావిస్తోంది తనతో పాటు తబ్బకాలకు వచ్చిన వారు వాటా అడిగితే సదరు వ్యక్తి పోలీసు అధికారుల పేర్లు చెప్పి బెదిరిస్తున్నాడని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి అయితే నేను ప్రేమ ఎక్కడికి రవ్వండి కారు కిరాయికి అడుగుతాను అని అన్న అంటే మహారాష్ట్ర పోవాలక్క అర్జెంటు అన్నాడు ఎందుకు చెప్పండి అంటే వచ్చినాక ఆ మీరు బాగుపడతారు మాటింటే మంచిగా అని అన్నాడు ఇక అనేసి మరి అది బంగారం అంటే మంచి ఉంటే షెడ్ ఉంటుంది అది మంచిగా చూసి తీసుకోండి మరి అన్ని జాగ్రత్త రాని నేను చెప్పిన చెప్పినాక సరేలే అని వచ్చి వచ్చినాక మా ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చినాక మా ఇంటికి అడబెట్టినాక తెల్లజాను మూడు అయినాక అలా తిన్న అన్న అమ్మాయి అన్నదిలా తన్నది కదా మరి పంచుకుందాం పట్టు మళ్ళీ పెట్టుడు ఎందుకు మనకి ఇచ్చినప్పుడు ఏం కాలేదు కదా మనకి కోసినాక మన తల ఇంత ఎవరిదాలు పంచుకుందాం నేనే పంచి మీరేం బాధపడకుండా దాని మీద ధన పిచ్చాసింది ఏమన్నా అయితే రేపు రక్తం కట్టుకొని తరే రేపు ఏదన్నా ఎట్లయినా నన్ను అంటారు అనేసి అని అన్నాడు అనేసి ఎందుకు ఎట్లా మాట్లాడుతాను అంటే నేను తిన్నానా ఆ బిల్లలు నేను ఆయన తిన్నానా ఇక బట్టి ఇగో చూడు ఇగో బిల్లలు ఇక బట్టి ఇక చూడు ఇగో ఇగో నాకాన్నే ఉన్నాయి మీద శక్తులు పోయినాక పంచిపిస్తానన్నా కదా ఇక చూడు అని నాకు చూపించిండు బిల్లలు అయితే నేను అన్న ఒక్కొక్కటి ఇరవై మూడు తులాలు ఉన్నాయి దాని మీద శక్తులు ఉన్నాయా నువ్వు ఎట్లా నువ్వు పంచు పంచ అంటావు ఎవరికి కొన్ని తిన్నాను అని పిల్లలు అది ఎస్ఐ కాని ఎస్ఐ సిఏ కాని తీసుకొచ్చిండ్రా తీసుకొచ్చి కలిపిండు కలిపి మాట్లాడిపించిండు మరి ఏమైందో నాకు తెలియదు అనేసి ఆయన అన్నాడు అనేసి అని ఇక వాళ్ళని పెట్టుకొని నమ్మల బెదిరిచ్చుడు ఇక వెంతే నమ్మల బెదిరిస్తాడు ప్రేమ బండి కిరాయికి రాని అంటే పోయినాం సార్ ఎక్కడికంటే మహారాష్ట్రం పోవాలి ఇట్లా సంగతి అని అంటే దేనికంటే ఇట్లా కిరాయికి రారాదు అని అంటే పోయినాం సార్ కిరాయికి అడిగిపోయాక ఇక సంగతి తెలిసినాక ఆయన అన్నాడు కదా ఈ ఇట్లా చెంబు ఉన్నది నీ కూడా బాగా ఇస్తా అని అంటే ఆ చెంబు బయటికి తీసింది సార్ తీసినాక మళ్ళీ నుంచి పట్టుకొని వచ్చి ఇంటికాడ దాన్ని మళ్ళీ పాతి పెట్టినాం సార్ పాతి పెట్టినాక ఆ పాతి పెట్టినాక తీసినాక దాంట్లో పూజలు చేయాలి మా పునస్క రాజ్ ధన చార్జ్ ఉన్నది అని కోళ్ళు ఒక మూడు రోజులు కోళ్ళు కోపించింది సార్ మూడు కోళ్లం కోసాను సార్ రోజుకో కోడి మూడు కోళ్ళు కోసినాక మళ్ళీ అది దియ్యమంటే అది ఇట్లా దియొద్దు అది తీయొద్దు నేను తర్వాత తీస్తా అని మళ్ళీ అట్నే మళ్ళా అట్నే ఉంచాడు సార్ ఉంచినాక ఏమైందంటే మళ్ళీ ఉంచినాక ఏమైందంటే మళ్ళా ఆ బిల్లన్నీ తీసుకున్నాడు సార్ మళ్ళీ ఉట్టిదే ఉన్నది ఏమి లేదు అని మళ్ళీ చెప్పి అబద్ధం చెప్పింది సార్ మళ్ళీ బిల్లలు మాకు బిల్లలు ఉన్నాయని మళ్ళీ చెప్పింది సార్ సార్ జోగి ఒక్కొక్కటి ఇరవై మూడు తులాలు ఉన్నాయి సార్ బిల్ల బిల్ల ఇరవై మూడు తులాలు అంటే అంటాను సార్ నువ్వు ఎక్కడ చెప్పుకుంటా ఎస్ఐకి చెప్పుకుంటా అంటాను సార్ ఆ ఇరవై మూడు గ్రాముల బరువున్న ముప్పై ఆరు బంగారు బిళ్ళలు ఉన్నట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వారు చెప్తున్న బిందె దొరికిన వీడియో కూడా బయటకు వచ్చింది అసలు ఈ నిధి వ్యవహారం నిజమేనా లేకపోతే ముందస్తుగా ఏమైనా సెటప్ చేసి అనుమానాలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి ఈ మిస్టరీ వెనుక ఏం జరిగిందో తేలాల్సిన అవసరం ఉంది పోలీసులు మరింత లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి నిజంగా వాళ్ళకి బంగారం దొరికిందా లేదా ఇంత కట్టుగాదా ఇవన్నీ కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది